దేవుని నామములో కూడి వచ్చిన మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియమైన వార్లారా, దేవుని వాక్యమైన బైబిల్లో నుండి మనము లూకా సువార్త మొదటి అధ్యాయము జకరియా ఎలిజబెతు గురించి మనము ధ్యానము చేస్తూ వస్తూ ఉన్నాం. ఈ దినము కూడా లూకా సువార్త మొదటి అధ్యాయము 18వ వచనము చదువుదాం. 18, 19, 20 వచనాలు జాగ్రత్తగా చదువుదాం, జాగ్రత్తగా ఆలకించుదాం.
జెకర్యా, ఇది నాకెలాగు తెలియను?
జకరియా, ఇది నాకెలాగూ తెలియను, నేను ముసలివాడను, నా భార్యయు బహుకాలము గడిచినదని ఆ దూతతో చెప్పగా, దూత, నేను దేవుని సముఖమందు నిలుచు గాబ్రియేలును నీతో మాట్లాడుటకును ఈ సువర్తమానము నీకు తెలుపుటకును పంపబడితిని.
నేను ముసలివాడను, నా భార్యయు బహుకాలం ఆ దూతతో చెప్పగా, దూత, నేను దేవుని సముఖమందు గబ్రియేలును నీతో మాట్లాడుటకును ఈ సువార్తమానము పంపబడితిని. మరియు నా మాటలు వాటి కాలం
మరియు నా మాటలు వాటి కాలమందు నెరవేరును, నీవు వాటిని నమ్మలేదు గనుక ఈ సంగతులు జరుగు దినము వరకు నీవు మాటలాడలేక మౌనివై ఉందువని అతనితో చెప్పెను.
నెరవేరును. నీవు వాటిని నమ్మలేదు ఈ సంగతులు జరుగు నీవు మాటలాడ అతనితో చెప్పెను.
ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడవైన దేవ, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాము తండ్రి. ఈ దినము కూడా నీ గ్రంథములోని కొన్ని మాటలు మేము చదివి ఉన్నాం, వాటిని దీవించి ఆశీర్వదించండి. వినడానికి కూడి వచ్చిన వారిని బలపరచు తండ్రి, కాపాడి కృప చూపించండి. మీరే మాట్లాడండి. ఈ దీనదాసును కూడా మరుగుపరిచి మీరే మాట్లాడమని మీకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన సోదరి సోదరులారా, లూకా సువార్త మొదటి అధ్యాయము 6 నుంచి వీరి గురించి రాయబడింది. జకరియా ఎలిజబెతు, జకరియా ఎలిజబెతు అని వీరిద్దరూ సకలమైన ఆజ్ఞల చొప్పున న్యాయవిధుల చొప్పున నడుచుకొనుచు దేవుని దృష్టికి నిరపరాధులై ఉండి నీతిమంతులై ఉండిరి అనే మాట మనకు కనిపిస్తుంది.
జకరియా ప్రార్థించడానికి, జకరియా ధూపం వేయడానికి దేవుని ఆలయంలోకి వెళ్ళాడు. అనగా మందిరంలోకి వెళ్ళిపోయాడు. తన భార్య గొడ్రాలై ఉందని రాయబడింది. తన సమయం వచ్చింది కాబట్టి క్రమము చొప్పున, మర్యాద చొప్పున దేవుని ఆలయంలో తాను ధూపం వేస్తూ ఉన్నాడు. బయటనేమో ప్రజలు ప్రార్థన చేస్తూ ఉన్నారు. ధూపం వేసే సమయంలో దేవుని దూత ప్రత్యక్షం కావటం మనకు కనిపిస్తుంది. దేవుని దూత ప్రత్యక్షమైనప్పుడు జకరియా భయపడినాడు, తొందరపడ్డాడు. తర్వాత జకరియా భయపడొద్దు, నీ ప్రార్థన వినబడింది, నీ భార్య అయిన ఎలిజబెత్తు గర్భం ధరించి కుమారుని కంటుంది, అతనికి యోహాను అనే పేరు పెట్టుదువు అని యోహాను యొక్క గొప్ప సంగతుల గురించి, తన జీవితం గురించి కింది వచనాల్లో ఆయన తెలియజేశాడు. తర్వాత మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఇవన్నీ కూడా చెప్పిన తర్వాత జకరియా అంటున్న మాట ఏమిటంటే, ఇది నాకెలాగో తెలియను, నేను ముసలివాడను, నా భార్యయు బహుకాలం గడిచిందని ఆ దూతతో చెప్పినాడు. వినండి, నీ ప్రార్థన వినబడింది అన్నాడు. నీ ప్రార్థన వినబడింది అన్నాడు. నీ భార్య అయిన ఎలిజబెతు నీకు కుమారుని కంటుంది అని చెప్పినాడు. అతని పేరు కూడా చెప్పాడు. అతని పేరు కూడా చెప్పినాడు. ఇన్ని చెప్పిన తర్వాత జకరియా, దేవా నీకు స్తోత్రము అని చెప్పాల్సింది. ఇంతకాలానికి మా ప్రార్థన విని మాకు కుమారుని ఇవ్వబోతున్నావు అని దేవుని స్తుతించాల్సింది, దేవుణ్ణి ఆరాధించాల్సింది. కానీ జకరియా దేవుని మాట నమ్మలేదు. నమ్మాడా నమ్మలేదా? మీకేం డౌట్ వస్తుంది? నమ్మాడా నమ్మలేదా ఈ మాట చెప్పినప్పుడు? అంటే వాక్యం చెప్తున్న మాట నీవు నమ్మలేదు గనక అని ఉంది 20 వచనములో. అవునా?
నీవు వాటిని నమ్మలేదు గనుక అన్నాడు. ఎందుకు నమ్మలేకపోయినాడు జెకర్యా? దేనికోసం ప్రార్థన చేశాడు? ఎవరి కోసం ప్రార్థన చేశాడు? సంతానం కోసమే కదా. నీ ప్రార్థన వినబడింది, నీ ప్రార్థన వినబడిందని చెప్పాడు కదా దేవుని దూత. ప్రార్థన చేసినోడు ప్రార్థనకు నెరవేర్పు వచ్చిన తర్వాత తాను నమ్మలేదు. ఇంకా నమ్మని దానికి ఎందుకు ప్రార్థన చేయాలా? అర్థమైంది ఈ మాట? నమ్మడానికి, నమ్మకపోవడానికి, నమ్మలేని దానికి ఎందుకు ప్రార్థన చేయాలా? ఆనాడే కాదు, ఈనాడు కూడా, ఈనాడే కాదు, తనకంటే ముందు పితరులు కూడా అలాగనే అపనమ్మకస్తులుగానే జీవించాను కొంతమంది. నేను ముసలివాడను, నా భార్య బహుకాలం గడిచిన వృద్ధురాలని చెప్పినాడు. అయితే దేవుని దూత చెప్పిన మాట ఏంటంటే, నేను దేవుని సమ్ముఖమందు నిలుచు గాబ్రియేలును నీతో మాట్లాడటకు ఈ శుభవర్తమానం నీకు తెలుపడానికి వచ్చినాను, కానీ నువ్వు మాత్రం నమ్మలే. ప్రియమైన వాళ్ళ జ్ఞాపకం చేస్తాను మీకోసమై. ఆది కాండము 17వ అధ్యాయం 17వ వచనం తీయాలి, అందరు తీయండి. ఆది కాండం 17వ అధ్యాయము 17వ వచనాన్ని చదవాలి.
అబ్రహాము సాగిలపడి
అప్పుడు అబ్రహాము సాగిలపడి నవ్వి, నూరేండ్ల వానికి సంతానము కలుగునా, 90 ఏండ్ల శారా కనునా అని మనస్సులో అనుకొనెను.
నవ్వి, నూరేండ్ల వానికి సంతానం, 9 ఏండ్ల శారా అని మనసులో
ఇక్కడ అబ్రహాము గురించి రాయబడిన మాట, అబ్రహాము గురించి రాయబడిన మాట. దేవుడైన యెహోవా అతనితో మాట్లాడినాడు కదా. వచనం 15 కూడా చదువుదాం చూడండి, 15, 16 కూడా చదువుకుంటే అర్థమవుతుంది. మరియు దేవుడు, నీ భార్య అయిన శారాయి పేరు శారాయి అనవద్దు, ఏలయనగా ఆమె పేరు శారా, నేను ఆమెను ఆశీర్వదించి ఆమె వలన నీకు కుమారుణ్ణి కలుగా చేసేదను, నేను ఆమెను ఆశీర్వదించెదను, ఆమె జనములకు తల్లి అయి ఉండును, జనముల రాజులు ఆమె వలన కలుగుదురని అబ్రహాముతో చెప్పెను అని ఉంది. నేను ఆమెను దీవిస్తాను, నేను ఆమెను ఆశీర్వదిస్తాను అని చెప్పినాడు దేవుడు. అంత మాత్రం కాకుండా అక్కడ పేరు మార్చినాడు, శారాయి అనే పేరు. శారాయి అనవద్దు, శారా అని పిలువ అన్నాడు. శారా దాంట్లో ఏముందంటే దేవుని ఆశీర్వాదం ఉంది.
యాకోబును దేవుడు పేరు అడిగినాడు. నీ పేరేం పేరు అంటే ఏమన్నాడు యాకోబు? నా పేరు యాకోబే అన్నాడు. తండ్రి అడిగితే ఏం చెప్పినాడు? ఏశావు అని చెప్పినాడు. అర్థమైంది మాట? ఏశావు అని చెప్పినాడు. దేవుడు అడిగితే ఏం చెప్పినాడు? ఉన్నది ఉన్నట్టుగా చెప్పినాడు. అప్పుడు దేవుడు పేరు మార్చినాడు. నీ పేరు యాకోబు కాదు, నీ పేరు ఇశ్రాయేలు. ఇశ్రాయేలు అని పేరు పెట్టాడు. ఇందులో దేవుని ఆశీర్వాదం ఉంది. ఇది మనం గుర్తుంచుకోవాలా. నీ భార్య పేరు శారాయి కాదు, శారా. ఎందుకు శారా అని పెట్టినాడు దేవుడు అంటే, వాక్యం చెప్తున్న మాట, నేను ఆమెను ఆశీర్వదించి ఆమె వలన నీకు కుమారుణ్ణి కలుగజేతును అన్నాడు. నేను ఆమెను ఆశీర్వదిస్తాను, ఆమెకు కుమారుణ్ణి కలుగజేస్తాను అంటూ ఏమన్నాడు ఆయన? ఇంకా ఆమె జనములకు తల్లి అయి ఉండును, జనముల రాజులు ఆమె వలన కలుగుదురని అబ్రహాముతో చెప్పినాడు. ఆమెకు కుమారుడు పుడతాడు, ఇస్సాకు అని పేరు పెడతావు. ఆ తర్వాత ఆమె నుండి కదా ఆమె జనములకు తల్లి అవుతుంది, జనముల రాజులు ఆమెలో నుంచి వస్తారు అంటే అబ్రహాం నమ్మినాడా? నమ్మకుండా ఏమన్నాడు చూడండి. ఏమన్నాడు నమ్మకుండా అంటే, వచనం 18 చదువుకుందాం. 18 వచనంలో అబ్రహాము ఇస్మాయేలు నీ సన్నిధిని బ్రతుక అనుగ్రహించుము అని దేవునితో, ఏంది ప్రభువా, ఏంది శారా గర్భం ధరించడం ఏంది, కుమారుని కనటం ఏంది, ఆ శారా జనములకు తల్లి కావటం ఏంది, శారల నుంచి రాజులు పుట్టడం ఏంది, అదల్లా కాదులే, అదల్లా ఉత్తది, అదల్లా కాదు. కానీ ఎందుకో ఏమన్నాడు? ఇస్మాయేలు నీ సన్నిధిని బ్రతకని చాలంతే, చాలు, ఇస్మాయేల్ చాలు మాకుంగా. ఇది అబ్రహాము నమ్మాడా నమ్మలేదా? దేవుడు శారా గర్భం ధరిస్తుంది, కుమారుని కంటుంది, ఇసకని పేరు పెడతావు, జనములకు తల్లవుతుంది, రాజులు పుడతారు ఆమె గర్భముల నుంచి అంటే నమ్మినాడు నమ్మలేదా? నమ్మాడు నమ్మలేదా? నమ్మలే. చెప్పింది ఎవరు? సర్వశక్తి గల దేవుడు, ఈ భూమి ఆకాశములకు సృష్టికర్త అయిన దేవుడు చెప్తుంటే కూడా నమ్మక ఏం చేశాడు చూడండి, నవ్వాడా? వచనం 17లో రాయబడిన మాట. అప్పుడు అబ్రహాము సాగిలపడి నవ్వి, సాగిలపడ్డాడు, నవ్వినాడు. నవ్వినాడు అంటే అర్థం ఏంటి? ఇది కాదులే అని, అంతే కదా. ఇది కాదులే ప్రభువా, ఎందుకు అబద్ధం ఆడుతావు నాతోనికే అన్నట్టుగా నవ్వాడు. నవ్వి ఏమన్నాడు?
నూరేండ్ల వానికి సంతానము కలుగునా? 90 ఏండ్ల శారా కనునా అని మనసులో అనుకున్నాడు. అపనమ్మకం, అపనమ్మకం. దేవుడు చెప్పిన కానీ నమ్మకపోతే ఇది అపనమ్మకమే అంతే, అవిశ్వాసమే అంతే. అదల్లా కాదు కానీ ఇదిగో ఇస్మాయేలును నీ సన్నిధిలో బతకని చాలు అని అన్నాడు. దేవుడేమన్నాడు ఆ మాటకు? కాదు కాదు, 19వ వచనంలో దేవుడు నీ భార్య అయిన శారా నిశ్చయముగా నీకు కుమారుణ్ణి కనును, నీవు అతనికి ఇస్సాకు అని పేరు పెడుదువు, అతని తర్వాత అతని సంతానము కొరకు నిత్య నిబంధనగా నా నిబంధనను అతనితో స్థిరపరుస్తానని చెప్పినాడు. కాదు కాదు, ఇస్మాయిల్ గురించి పక్కన పెట్టు, నిశ్చయముగా నీ భార్య శారా గర్భం ధరిస్తుంది, కుమారుని కంటుంది, ఇస్సాకు అనే పేరు పెడతావు, నేను అతని సంతానాన్ని నిత్యము ఆశీర్వదిస్తాను అని చెప్పినాడు, అని చెప్పాడు. దేవుడు చెప్పిన మాట అది ఖచ్చితంగా నెరవేరుతుంది అన్న సంగతి మనం గుర్తుంచుకోవాలా. దేవుడు చెప్పిన మాట ఖచ్చితంగా జరుగుతున్న సంగతి గుర్తుంచుకోవాలా. తర్వాత మాట చూడండి, 18వ అధ్యాయము 9వ వచనం. 18వ అధ్యాయం 9వ వచనం కూడా ఇక్కడ అబ్రహాము నవ్వాడు. ఇక్కడ చూడండి,
వారతనితో, నీ భార్య అయిన శారా ఎక్కడున్నది?
వారతనితో, వారంటే ఎవరు? ప్రభు. నీ భార్య అయిన శార ఎక్కడ ఉన్నదని అడుగగా అతడు అదిగో గుడారములో ఉన్నదని చెప్పాను.
అతడు అదిగో గుడారములో అందుకైన
అందుకాయన, మీదటికి ఈ కాలమున నీ యొద్దకు నిశ్చయముగా మరలా వచ్చేదను, అప్పుడు నీ భార్య అయిన శారాకు ఒక కుమారుడు కలుగునని చెప్పాను.
అప్పుడు నీ భార్య అయిన కుమారుడు కలుగు. శారా
శారా ఆయన వెనుక నుండిన గుడారపు ద్వారమందు వినుచూ ఉండెను.
అబ్రహాము
అబ్రహామును శారాయును బహుకాలము గడిచిన వృద్ధులై ఉండిరి.
బహుకాలం
స్త్రీ ధర్మము శారాకు నిలిచిపోయెను గనుక శారా, నేను బలము ఉడిగిన దాననైన తర్వాత నాకు సుఖము కలుగున, నా యజమానుడును వృద్ధుడై ఉన్నాడు కదా అని తనలో తాను అని తనలో నవ్వుకొనెను.
నా యజమానుడు అని తనలో
చాలు, నవ్వుకొనెను.
శారా కూడా ఏం చేసింది ఇప్పుడు? తాను కూడా నవ్వింది. అబ్రహాము నవ్వాడు, శారా నవ్వింది. ఎందుకు నవ్వారు వీళ్ళిద్దరు? ఎందుకు నవ్వారు వీళ్ళిద్దరు అంటే ఒకటే ఏంటంటే, మేము వృద్ధులము. శారా గుడక స్త్రీ ధర్మము నిలిచిపోయింది. కాబట్టి ఇక ఇదంతా జరగని సంగతి కానిపోంది అని అనుకున్నారు వాళ్ళు, అంతే. ప్రభు ఏమన్నాడు? మీదటికి ఈ కాలానికి మీ యొద్దకు వస్తాను నిశ్చయముగా, అప్పుడు నీ భార్య అయిన శారాకు ఒక కుమారుడు కలుగుతాడు, అతనికి ఇస్సాకు అని పేరు పెడతావు. ఇట్లా చెప్పిన కానీ ఇంకా నమ్మలేదంటే ఇంకా ఏం చేయాలి చెప్పండి? అబ్రహాము అంతటోడే, శారా అంతటామెనే, నమ్మలేదంటే ఇక మన పరిస్థితి ఏమిటి? మన పరిస్థితి ఏమిటి? అందుకనే యేసుక్రీస్తు ప్రభు అన్నాడు, విశ్వాసము లేని మూర్ఖతరం వార్లారా. ఏమన్నాడు? విశ్వాసము లేని మూర్ఖతరం వార్లా అంటే వీళ్ళెవరు? మూర్ఖుల అంతే కదా. నమ్మకపోతే నువ్వు ఒక మూర్ఖునివే, దేవుని కార్యాన్ని నమ్మకపోతే గనక. దేవుడైన యెహోవా ఏం చెప్పాడు చూడండి, వచనం 13 చదువుదాం. 18వ అధ్యాయం 13 వచనంలో, అంతటా యెహోవా అబ్రహాముతో, వృద్ధురాలనైన నేను నిశ్చయముగా ప్రసవించదనా అని శారా నవ్వనేలా? యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? మీదటికి ఈ కాలమున నిర్ణయ కాలమందు నీ యొద్దకు తిరిగి వస్తాను, అప్పుడు శారాకు కుమారుడు కలుగుననెను. శారా భయపడి నేను నవ్వలేదని చెప్పగా ఆయన, అవును నీవు నవ్వితివి. నవ్వి కూడా మళ్ళీ ఏమంటుంది? నేను నవ్వలే అంటుంది. దేవునికి సమస్తము తెలుసు కదా. దేవుడు అనగా ఆయన అంతర్యామి. అంతర్యంలో ఏం జరుగుతుందో ఏం జరగబోతుందో అన్ని కూడా తెలిసిన వాడు ఆయన. ఆ దేవుని కాడ నువ్వు అబద్ధం ఆడితే ఎట్లా? అననీయ అబద్ధమాడినాడు. అపొస్తల కార్యం 5వ అధ్యాయంలో అబద్ధమాడాడు, అక్కడనే పడి చనిపోయినాడు. అననీయ భార్య సపీరా అబద్ధమాడింది, అక్కడనే పడి చనిపోయింది.
నేను నవ్వలేదంటే ఎట్లయితుంది? అబ్రహాము సాగిల పడ్డాడు, నవ్వాడు. ఇది సాధ్యం, ఇది అసాధ్యం అనుకున్నాడు. శారా నవ్వింది, ఇది అసాధ్యం, నాకు సుఖం కలుగుతుందా? ఈ వయసులో, ఈ వృద్ధాప్యములో నేను సుఖపడతానా? నేను కుమారుని కంటానా? మేము బహుకాలం గడిచిన వృద్ధులమే కదా అనుకున్నారన్నమాట. ప్రభు అంటున్నాడు అదే, వృద్ధురాలైన నేను నిశ్చయముగా ప్రసవించదనా అని శారా నవ్వనేలా? అబ్రామ్ ఎందుకు నవ్వింది శారా? యెహోవాకు అసాధ్యమైంది ఏదైనా ఉందా? ఏదైనా ఉందా అంటే ఏమీ లేదు. అసాధ్యాన్ని దేవుడు సుసాధ్యం చేయగలుగుతాడు. ఈ భూమిని కలిగించిన దేవుడు మట్టి చేత మానవుని కలగజేసి తన జీవాయువు ఊది మానవుణ్ణి బతికించిన దేవుడు, మానవుని పోషిస్తున్న దేవుడు, కాపాడుతున్న దేవునికి ఇది అసాధ్యమా? సంతానం ఇవ్వడం అసాధ్యమా? కాదు కదా. దేవుడు ఎప్పుడు ఇవ్వాలనో అప్పుడు ఇస్తాడు, తొందరపడకండి. ఆ హాస్పిటల్, ఈ హాస్పిటల్, ఆ మందు ఈ మందు తిని ఎందుకు గర్భసంచిని పాడు చేసుకుంటారు? సూదులు ఇప్పించుకుని ఎందుకు గర్భసంచిని పాడు చేసుకుంటారు? నోరు పెట్టిన వాడు, నోరిచ్చిన వాడు చెప్పండి, అన్నం పెట్టడా? ఖచ్చితంగా దేవుడు సహాయం చేస్తాడు. నమ్మాల అంతే, నమ్మాల. మీదటికి ఈ కాలానికి, ఈ ఋతువుకు దేవుడు నీకు గర్భం దయచేస్తాడు అని నమ్మాలంతే. నాకు ఇస్తాడు దేవుడు. ప్రార్థన చెయ్యి, విశ్వాసంతో నమ్మి ప్రార్థన చెయ్యి, దేవుడిని ఖచ్చితంగా ఇస్తాడు. మన దేవుడేమి చేతగాని వాడు కాదు. అసాధ్యాన్ని సుసాధ్యం చేసే దేవుడు, మూసుకుపోయిన గర్భాన్ని తెరిచే దేవుడు, బద్దలైపోయిన గర్భాన్ని తెరిచే దేవుడు. ఇక నీకు పిల్లలు పుట్టరు అని చెప్పిన కానీ దేవుడు పుట్టించగలుగుతాడు. అది మనం నమ్మిన దేవుని యొక్క శక్తి. అరటిపండు తింటే ఇప్పుడు అదే వచ్చింది బోధ. ఇప్పుడు ఈ అరటిపండు తినండి, దేవుడు మీకు గర్భం ఇస్తాడు, ఇంకా భర్త ఎందుకు? అరటిపండు తింటే పిల్లలు అయితే ఇంకా భర్త ఎందుకు? ఇంకా దేవుడు ఎందుకు? ఇంకా నువ్వే దేవునివి, అవునా? ఖర్జూర పండ్లు తినండి, సంతానం కలుగుతుంది, ఇంకా దేవుడు ఎందుకు? ఇంకా భర్త ఎందుకు? పని లేక ఇవి తింటే పిల్ల అయ్యేదానికి.
కలిపి చెరిపే బోధలు. ప్రియమైన వాళ్ళ, వాక్యం చెబుతుంది, దేవుడే చెప్పిన మాట, దేవుని దూత చెప్పాడు వచ్చి. కానీ ఇది నాకెలా తెలియను, నేను ముసలివాడను, నా భార్య ముసల్దే అన్నాడు. ఎవరు? జకరియా. కాదు కాదు, నేను దేవుని సముఖమందు నిలుచు గాబ్రియేలును, దేవుడు నాకు చెప్పిన మాట దాని కాలమందు అది ఖచ్చితంగా నెరవేరుతుంది. నీవు నమ్మలేదు కనుక, నీవు నమ్మలేదు కనుక సంవత్సరం పాటు లేదా 10 నెలల పాటు నువ్వు మాట్లాడక మౌనివై ఉందువు అన్నాడు. నువ్వు మాట్లాడక మౌనివై ఉందువు అని చెప్పినాడు. ఎంత ఘోరం! నమ్మింటే గనక ఏమి జరిగిందో మందిరంలో బయట ప్రార్థన చేస్తున్న వారికి చెప్పేవాడు. దేవుడు దర్శనమిచ్చాడు, దేవుడితో దిగొచ్చాడు, నాతో ఈ మాటలు పలికినాడు అని చెప్పేవాడు. కానీ పోయేటప్పుడేమో మాట్లాడిపోయినాడు, వచ్చేటప్పుడేమో సేసాయిగా చేసుకుంటూ బయటకు వచ్చినాడు. పోయేటప్పుడేమో మీరు బయట ప్రార్థన చేయండి, నేను లోపల ధూపం వేస్తాను చెప్పిపోయినాడు. వచ్చేటప్పుడేమో నాలుక లేదు, మాటలు లేవు. కారణం నమ్మలేదు, దేవుని మాట నమ్మలేదు. మనం అలా ఉండకుందుము గాక. అపనమ్మకస్తులు మన సంఘంలో చాలామంది ఉన్నారు. ఇది జరుగుతుందా, ఇది అవుతుందా? నమ్మేవారు కొద్ది మంది ఉన్నారు. మీ నమ్మిక చొప్పున మీకు కలుగునుగాక. ఆమేన్ చెప్పండి. మీ నమ్మిక చొప్పున మీకు కలుగునుగాక, మీ అపనమ్మకము చొప్పున మీకు కలగకుండునుగాక. అంతే ఏం లేదు. అపనమ్మకం అంటే కలగదు, నమ్మితే జరుగుతూ ఉంది. అది మనం గుర్తుంచుకోవాల్సిన విషయాలు. ఇంకా చాలా ఉన్నాయి, కానీ నేను ముగిస్తూ ఉన్నాను. రండి ఆ మాట చదివి ముగించుకుందాం. లూకా సువార్త మొదటి అధ్యాయము 19-20 వచనాలు. 19-20 వచనాల్లో రాయబడిన మాట మనం చూడగా, దూత నేను దేవుని సముఖమందు నిలుచు గాబ్రియేలును నీతో మాట్లాడటకును ఈ శుభవర్తమానము నీకు తెలియచేయుటకును పంపబడి తిని, మరియు నా మాటలు వాటి కాలమందు నెరవేరును, నీవు వాటిని నమ్మలేదు గనుక ఈ సంగతులు జరుగు దినము వరకు నీవు మాట్లాడక మౌనివై ఉందువని అతనితో చెప్పెను. అతనితో చెప్పెను.
వచనం 21 చూద్దాం. ప్రజలు జెకర్యా కొరకు కనిపెట్టుచుండిరి. ఆలయమునందు అతడు ఆలస్యము చేసినందుకు ఆశ్చర్యపడ్డారు. అతడు వెలుపలికి వచ్చినప్పుడు వారితో మాటలాడలేక పోయినందున ఆలయమునందు అతనికి దర్శనము కలిగిందని వారు గ్రహించిరి. అప్పుడు అతడు వారికి సంజ్ఞలు చేయుచు మూగవాడై ఉండెను. సంజ్ఞలు చేయుచు మూగవాడై ఉండెను. దీనికి కారణమేందో మనకు తెలిసిన విషయం కాబట్టి జాగ్రత్త పడదాం. ప్రభు చెప్పాడంటే అది ఖచ్చితంగా జరుగుతుంది కాబట్టి జాగ్రత్త పడదాం. నువ్వేం చెప్పినావో అది కూడా నువ్వు చేసి తీరాలా. మనము దేవునితో నిబంధన చేసుకుంటాం, ప్రార్థన చేస్తాం, ప్రభువా నాకు కుమారుని దయచేయి, ఈ కుమారుని నీ కోసం పెంచుతాను అని చెప్పి మళ్ళా ఆ కుమారునితో పని చెప్పుకుంటేటవుతుంది. చాలామంది ఇట్ని వాగ్దానం చేసిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు హన్నా వాగ్దానం చేసింది. ఏం చేసింది? ఈ నింద తొలగించు, కుమారుని దయచేయి, కుమారుని నీకే ఇస్తా అని చెప్పింది. అలా ప్రార్థన చేస్తే కనుక అలాగనే దేవునికి ఇవ్వాలంతే. ప్రార్థన చేస్తున్నాం చాలామంది కదా, వివాహాలై ఏళ్ళు గడిచిపోతుంది కానీ సంతానం లేదు. అయితే భార్య భర్తలు ఇద్దరు కలిసి ప్రార్థన చేయండి, ప్రభువా నువ్వు మా కుమారుని ఇస్తే మా కుమారుణ్ణి నీ సేవకి ఇస్తామని ప్రార్థన చేయండి. తర్వాత సంతానము మిమ్మల్ని పోషించే వాళ్ళు ఉంటారు. ఇప్పుడు అన్నా ప్రార్థన చేసింది, కుమారుని ఇచ్చాడు, సమూయేలును ఇచ్చిన ఆమె మాట తప్పలేదు, ఇచ్చింది. తర్వాత మళ్ళా కుమారులు పుట్టారు, కుమార్తెలు పుట్టినారు. ఏడా దేవుడు అంటే ఇస్తాడు ఖచ్చితంగా. నమ్మాలి అంతే, విశ్వాసం ఉంచాలి. ఆ విధంగా నమ్మి ప్రార్థన చేయండి, దేవుడు సహాయము చేస్తాడు. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడైన దేవ, నీ వందనములు, స్తోత్రములు, స్తుతులు చెల్లిస్తున్నాం. ఈ దినము మీరందించిన ఈ మాటలను బట్టి స్తుతులు చెల్లిస్తున్నాం. దీవించండి, ఆశీర్వదించండి. ఎందరైతే విశ్వాసముంచి నమ్మారో కార్యం జరిగించండి. ఇంకా నమ్మక అవిశ్వాసంలో ఉన్న వారిని నీ వాక్యం చేత బలపరిచి ఇప్పుడైనా నమ్మడానికి నీ కృప దయచేసి కనికరించమని మీకు అప్పగించుకుంటూ సంఘమును, సంఘములో ఉన్న విశ్వాసులందరినీ దీవించండి. పిల్లలు, యవనస్తులు, పెద్దలు, వృద్ధులు, విధవరాన్లను దీవించి ఆశీర్వదించండి. వివాహమై సంతానం లేక ఉన్న మీ దాసులను జ్ఞాపకం చేసుకొని దర్శించండి. వివాహాల కోసమై ఎదురు చూస్తున్న వారిని దీవించండి.
చదువుతున్న విద్యార్థులను దీవించి ఆశీర్వదించి వారిని కాపాడి జ్ఞాపకం చేసుకోండి. జ్ఞానమందును వయసునందును ఆరోగ్యమందు మీ దయలో మనుషుల దయలో పిల్లలను దీవించి ఆశీర్వదించి అభివృద్ధిపరచుమని, సంఘాన్ని వృద్ధిపరచుమని స్తోత్రం చెల్లించుకుంటూ యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అడిగి స్తుతించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున తండ్రి ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. మంచిది, అందరికీ వందనాలు.